పార్టీ విలీనంపై బీజేపీతో రాయబారాలు జరిగాయన్న విషయాన్ని మరోసారి ఆవిడ మీడియా ముందుకు తీసుకురావడం అయితే జరిగింది. తనను KCR నుంచి విడదీసే కుట్రలు, పార్టీకి కుటుంబానికి దూరం చేయాలనే ప్రయత్నాలు జరుగుతున్నాయని, తనను పార్టీ నుంచి బయటికి పంపే హక్కు ఎవరికీ లేదని, తనను బయటికి పంపితే ఎవరికి లాభమని ఆవిడ ప్రశ్నలు సంధిస్తూనే ఉన్నారు. Hello viewers, welcome to One India. Bapu బిడ్డ బంధానికి బీటలు వారాయా? ఫామ్ హౌస్లో ఏం జరుగుతుంది? కొద్ది రోజులుగా BRS అధినేత KCR కుమార్తె ఎమ్మెల్సీ కవితకు సంబంధించిన అంశాలు పతాక శీర్షికల్లో వస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. గురువారం ఏర్పాటు చేసిన చిట్చాట్లో ఆవిడ కొన్ని ఆసక్తికర విషయాలను వెల్లడించడం కూడా జరిగింది. ఇదంతా బాగానే ఉంది కానీ ఒక విషయం ఎవరూ పట్టించుకోని పరిస్థితి. అదేమిటంటే, సంచలన వ్యాఖ్యలు చేస్తూ గులాబీ పార్టీలో పెను కలకలాన్ని రేపుతున్న బిడ్డ కవితపై ఫామ్ హౌస్లో ఉన్న బాపు రియాక్షన్ ఏంటి? అదే ఇప్పుడు అందరికీ ఉత్పన్నమవుతున్న ప్రశ్న. ఎందుకంటే తనని కాదని తన పార్టీకి కించిత్ నష్టం వాటిల్లేలా ఎవరు వ్యవహరించినా కానీ వారి పట్ల KCR చాలా కఠినంగా వ్యవహరిస్తారని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. తనకి ఎంతో సన్నిహితులైన వారిని సైతం ఆయన విడిచిపెట్టింది కూడా లేదు. ఆయన కోపం వస్తే పార్టీ ట్రబుల్ షూటర్ హరీష్ రావు లాంటి వ్యక్తిని సైతం కఠిన శిక్షలు వేసిన సంగతి మనందరికీ తెలిసిందే. అలాంటప్పుడు తెలంగాణ రాజకీయాల్లో పెను సంచలనంగా మారిన కవిత అంశంపై బాపు రియాక్షన్ ఏంటి అనేది ఇప్పుడు పెద్ద ప్రశ్న. KCR కు అత్యంత సన్నిహితంగా ఉండే వర్గాల నుంచి అందుతున్న సమాచారం ప్రకారం కవిత చేస్తున్న వ్యాఖ్యలపై KCR గుంభనంగా ఉన్నట్లు తెలుస్తుంది. ఎంతో సన్నిహితుల వద్ద మాత్రమే ఆయన నోరు విప్పుతున్నట్లు, ఈ విషయం మీద మాట్లాడేందుకు ఆసక్తి చూపుతున్నట్లు తెలుస్తుంది. పార్టీలో నెలకొన్న అంశాలపై ఆయన గుర్రుగా ఉన్నప్పటికీ ఎప్పటికిప్పుడు స్పందించాలన్న ఆలోచన ఆయనలో లేదన్నట్లు మాత్రం స్పష్టమవుతుంది. సంక్షోభాలు, సవాళ్లు BRS కు KCR కు కొత్తేమీ కాదు. ఆయన తన రాజకీయ జీవితంలో ఎదుర్కొన్న సంక్షోభాలు కానీ ఆటుపోట్లు కానీ దీనికంటే పెద్దవేమీ కాదు. అయితే అవన్నీ ఒక ఎత్తు, తాజాగా జరుగుతున్న మరో ఎత్తు. ఏ రాజకీయ అధినేత అయినా వారి గురించి, వారి కుటుంబంలోని అంశాల గురించి వాటన్నిటిపైన కూలంకషంగా విరుచుకుపడే KCR తన సొంత కుటుంబంలో చోటు చేసుకున్న పంచాయతీని సరిచేసే అంశంపై కాస్తంత కన్ఫ్యూజన్లో ఉన్నట్లు చెప్తున్నారు. ఇలాంటి సందర్భంలో అదే పనిగా స్పందించే కన్నా వేచి చూసే ధోరణి మంచిదన్న ఆలోచనలో ఆయన ఉన్నట్లు, అందుకు అనుగుణంగానే వ్యవహార శైలిని కూడా మార్చుకున్నట్లు తెలుస్తుంది. అందుకు తగ్గట్లుగానే కవిత ఎపిసోడ్కి సంబంధించి పరిణామాలపై అతిగా స్పందించకుండా ఆచితూచి అన్నట్లుగా రియాక్ట్ కావాలని సంకేతాలు తన సొంత మీడియా సంస్థలకు అందించినట్లు చెబుతున్నారు. ఇప్పటికైతే వేచి చూసే ధోరణిని తప్పించి విరుచుకుపడకుండా ఉండాలన్న నిర్ణయాన్ని తీసుకున్నట్లుగా కూడా చెబుతున్నారు. ఇందుకు భిన్నంగా కవితకు నోటీసులు అన్న ప్రచారం కూడా జోరుగా సాగుతుంది. గురువారం రాత్రి వరకు అలాంటిదేమీ లేకపోవడం కూడా గమనార్హం. కవిత విషయంలో తొందరపాటు వద్దన్న ఆలోచనలో KCR ఉన్నట్లు తెలుస్తుంది. అయితే ఈ క్రమంలో కవిత కూడా తన స్వరాన్ని మరోసారి పెంచారు. తాజాగా నిర్వహించిన చిట్చాట్లో ఆవిడ మరో కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేయడం కూడా జరిగింది. నా లేఖ లీక్ చేయడం వెనక ఎవరి ప్రమేయం ఉందో నాకు తెలియాలి. నాకంటూ ప్రత్యేక జెండా, అజెండా ఏమీ లేవు.
పార్టీని కాపాడుకోవడమే నా అజెండా. KCR తప్ప మరో నాయకత్వాన్ని నేను ఒప్పుకోను. బీజేపీ వైపు BRS చూడొద్దు. బీజేపీతో పొత్తు పెట్టుకున్న పార్టీలేవీ బాగుపడలేదు. బీజేపీలో BRS ని విలీనం చేస్తామంటే ఒప్పుకోను. లెటర్ రాయడంలో నాకేమీ తప్పు కనపడడం లేదు. ఎన్నో ఆవేదనలు భరించలేక లేఖ రాశాను. లెటర్ను బయటకు తెచ్చిన వారిని పట్టుకోండి. KCR ని కలిసే అవకాశం వచ్చింది కానీ కలవలేకపోయాను. ఈ సందర్భంగా ఆమె చేసిన ఈ వ్యాఖ్యలు ఎవరిని టార్గెట్ చేసి చేశారు అన్న ప్రశ్నలు బాగా ఉత్పన్నమవుతున్నాయి. తాను కాంగ్రెస్ పార్టీలో చేరే ఆలోచన లేదని కుండ బద్దలు కొట్టిన ఆమె మునిగే నావలో నేనెందుకు చేరతా అన్న సూటి ప్రశ్నతో పాటుగా ఒకవేళ చేరితే నాకు వచ్చే లాభం ఏంటి అనే ప్రశ్నను కూడా ఆవిడ మీడియా వారికి ఎదురు ప్రశ్న వేశారు. అదే సమయంలో బీజేపీని పార్టీలో కలిపేందుకు 100% ప్రయత్నాలు జరిగాయని, తాను జైల్లో ఉన్నప్పుడు ఇదంతా జరిగిందన్న విషయాన్ని కూడా సుస్పష్టం చేశారు. తాను జైల్లో ఉన్నప్పుడు పార్టీని బీజేపీలో కలిపే ప్రతిపాదన తీసుకువస్తే తాను వ్యతిరేకించినట్లు కూడా ఆవిడ వెల్లడించారు. BRS ను స్వతంత్రంగా ఉండాలన్నది తన అభిమతంగా పేర్కొన్నారు. అంతేకాదు, అవసరమైతే తాను జైల్లో 6 నెలలు కాదు ఏడాదైనా ఉంటానని, విలీనం మాత్రం చేయొద్దని ఆవిడ కుండ బద్దలు కొట్టిన విషయాన్ని కూడా బయటపెట్టారు. పార్టీ విలీనంపై బీజేపీతో రాయబారాలు జరిగాయన్న విషయాన్ని మరోసారి ఆవిడ మీడియా ముందుకు తీసుకురావడం అయితే జరిగింది. తనను KCR నుంచి విడదీసే కుట్రలు, పార్టీకి కుటుంబానికి దూరం చేయాలనే ప్రయత్నాలు జరుగుతున్నాయని, తనను పార్టీ నుంచి బయటికి పంపే హక్కు ఎవరికీ లేదని, తనను బయటికి పంపితే ఎవరికి లాభమని ఆవిడ ప్రశ్నలు సంధిస్తూనే ఉన్నారు. ఆ ముగ్గురు అన్న విషయాన్ని ఆమెను చెప్పకనే చెప్పారు. మీడియా సెల్ పట్టుకొని దాడులు చేస్తే క్షేత్రస్థాయిలో ఉద్యమాలు చేయకుండా ట్విట్టర్ మెసేజ్లు పెడితే సరిపోతాయా? ట్వీట్లకు పరిమితం కాకుండా క్షేత్రస్థాయిలో ఉద్యమాలు చేయాలి. పార్టీ ఎమ్మెల్సీ అయిన నాపైనే సోషల్ మీడియాలో జరుగుతున్న ప్రచారంపై ఎందుకు పార్టీ స్పందించడం లేదు? పెయిడ్ ఆర్టిస్టులతో నాపై తప్పుడు ప్రచారం చేయిస్తూ సోషల్ మీడియాలో మహాభారత స్టైల్లో క్యారెక్టర్లు వేస్తున్నారు. ఇంటి ఆడబిడ్డ గురించి ఎలా పడితే అలా మాట్లాడితే అది మంచిదేనా? లీకులు వీరుల్ని కట్టడి చేయకుండా పెయిడ్ ఆర్టికల్స్ రాయిస్తే భయపడేది లేదు అంటూ ఆవిడ చేసిన వ్యాఖ్యలు మొత్తాన్ని KTR ని ఉద్దేశించి చేసినవే అన్న మాట కూడా బలంగా వినిపిస్తుంది. పార్టీ సోషల్ మీడియా అంశాలను చూసుకునేది KTR అన్న విషయం అందరికీ తెలిసిన నేపథ్యంలో Kavitha మాటలు ఆయన్ని ఉద్దేశించి చేసినవేనా లేదా అనేది కూడా ఒక ప్రశ్న ఉత్పన్నమవుతుంది. తాను పార్టీ పదవుల్ని ఎప్పుడు అడగలేదని, ఆత్మాభిమానాన్ని మాత్రమే కోరుకుంటానన్న Kavitha, నేను నోటితో నవ్వుతూ నొసటితో వెక్కిరించను, నల్లికొట్ల రాజకీయాలు వెన్నుపోటు రాజకీయాలు చేయకుండా ఏ అంశంపైనైనా నేరుగా మాట్లాడతా అన్న మాట రాజ్యసభ సభ్యుడు సంతోష్ను ఉద్దేశించి చేసినట్లుగానే కొందరు రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు. ఇక మరో ముఖ్య నేత హరీష్ను ఉద్దేశించి కూడా ఆవిడ కీలకమైన వ్యాఖ్యలు చేశారు. బీజేపీ నాయకుడు ఆసుపత్రిని ప్రారంభించింది ఎవరో చెప్పాలన్న వ్యాఖ్య హరీష్ని లక్ష్యంగా చేసుకొని మాట్లాడినట్లు చెప్తున్నారు. ఆమె మాటల్లో ఎక్కువ KTR కు తగిలేలా ఉండడం గమనార్హం. మొత్తం మీద చూస్తే చిట్చాట్ పేరుతో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో KCR చుట్టూ దెయ్యాలు తిరుగుతున్నాయంటూ గతంలో ఆవిడ చేసిన వ్యాఖ్యల వెనుక ఉన్న అర్థాన్ని చెప్పకనే చెప్పినట్లు కవిత వ్యాఖ్యలు ఉన్నట్లు కొంతమంది విశ్లేషకులు అయితే భావిస్తున్నారు. ఇంతకీ కవిత ఎవరిని టార్గెట్ చేసింది? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching.
Subscribe to One India and never miss an update.